Welcome back my YouTube channel Yagna Educational Zone. Guaranteed FLN 75 రోజుల యాక్షన్ ప్లాన్ రిమైండర్. Stream, mountain మరియు స్కై అనే గ్రూపులుగా విద్యార్థులను ఎలా చేయాలో స్పష్టమైనటువంటి వివరణ. చాలామంది ఉపాధ్యాయ మిత్రులు స్ట్రీమ్, మౌంటైన్ మరియు స్కై గ్రూపులుగా ఎలా డివైడ్ చేయాలో కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే, GFLN సమర్థవంతంగా నిర్వహించడానికి గాను విద్యార్థులను గ్రూపులుగా చేసే విధానం. ఆంధ్రప్రదేశ్లోని ప్రాథమిక పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు తెలియజేయనిది ఏమనగా, గ్యారంటీడ్ FLNలో భాగంగా బేస్ లైన్ పరీక్ష నిర్వహించి విద్యార్థులను స్ట్రీమ్, మౌంటైన్ మరియు స్కై అనే స్థాయిలుగా విభజించడం జరిగింది. విద్యార్థులను స్థాయిలను మెరుగుపరచడానికి గాను 75 రోజుల యాక్షన్ ప్లాన్ను రూపొందించి ఉపాధ్యాయులందరికీ తెలియపరచడమైనది. దీనికి సంబంధించి 1, 2 తరగతుల విద్యార్థులకు బేస్ లైన్ సర్వే స్థాయిల వారీగా FLN కృత్యాలు మరియు 3, 4, 5 తరగతుల విద్యార్థులకు FA2 tool 2లో నిర్ణయించిన స్థాయిల ఆధారంగా 75 రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా తరల్ యాక్టివిటీస్ను అమలు చేయవలెను. అనగా ఇక్కడ 1, 2 తరగతులకు మాత్రమే FLN base line survey ఆధారంగా వచ్చినటువంటి స్ట్రీము, స్కై, మౌంటైన్ గ్రూపులుగా డివైడ్ చేసుకోవాలి. అదేవిధంగా 3, 4, 5 తరగతులకు సంబంధించి తరల్లో టూల్ 2లో వచ్చినటువంటి, అంటే తరల్ మిడ్ లైన్ టెస్ట్ ఆధారంగా చేసినటువంటి గ్రూపుల ఆధారంగా మనం స్కై, మౌంటైను, స్ట్రీమ్ గ్రూపులుగా డివైడ్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఉపాధ్యాయ మిత్రులు గుర్తుంచుకోవాలి. ఈ విషయంలో చాలామంది ఉపాధ్యాయ మిత్రులకు కన్ఫ్యూజన్లో ఉన్నారు. అనగా లాంగ్వేజెస్లో చూసినట్లయితే ముందుగా ప్రారంభ స్థాయి, అక్షర స్థాయి వారు గ్రూప్ 1 స్టూడెంట్స్గా ఉన్నారు కాబట్టి వారిని స్ట్రీమ్ గాను, పదాల స్థాయి, పారా స్థాయి వారు గ్రూప్ 2 కాబట్టి వారిని మౌంటైన్ స్థాయిగాను, అదేవిధంగా కథా స్థాయి వారు గ్రూప్ 3 కాబట్టి వారిని స్కై స్థాయిగాను నిర్ణయించాలి. అంటే ఇక్కడ గ్రూప్ 1 పిల్లల్ని వచ్చేసి స్ట్రీమ్ పిల్లలుగాను, గ్రూప్ 2 పిల్లల్ని మౌంటైన్ పిల్లలుగాను, గ్రూప్ 3 పిల్లల్ని స్కై పిల్లలుగా పరిగణించాలి. లాంగ్వేజెస్ అదే గణితంలో అయితే ఎటువంటి చతుర్విధ ప్రక్రియలు చేయలేని వారు, అంటే కూడిక స్థాయి వారు, వీరిద్దరిని కలిపి గ్రూప్ 1 కాబట్టి వీరిని స్ట్రీమ్ గాను, తీసివేత స్థాయి, గుణకార స్థాయి వారు గ్రూప్ 2 పిల్లలు కాబట్టి వీరిని మౌంటైన్ స్థాయిగాను, భాగాహార స్థాయి వారు గ్రూప్ 3 కాబట్టి వారిని స్కై గాను విభజించి 75 రోజుల యాక్షన్ ప్లాన్ను నిర్వహించాలి. ఇక్కడ తరల్ ప్రింటెడ్ మెటీరియల్లో ఇచ్చినటువంటి తెలుగు గణిత మార్గదర్శిని, పదపుష్పాలు, fun with languages and maths మరియు చిత్రకథలు.
కథల పుస్తకాల్లో ఉన్న యాక్టివిటీస్ ఆధారంగా యాక్షన్ ప్లాన్ను రూపొందించడం జరిగింది. కావున ఉపాధ్యాయులందరూ కూడా GFLNలో స్థాయిల ఆధారంగా కాకుండా 3, 4, 5 తరగతుల విద్యార్థులకు తరల స్థాయిల ఆధారంగా మాత్రమే 75 రోజుల యాక్షన్ ప్లాన్ను క్లాస్ వైజ్గా కాకుండా 3, 4, 5 తరగతులను క్లబ్ చేసి గ్రూప్ వైజ్గా డివైడ్ చేసి క్లాసులను అమలు పరచవలసిందిగా తెలియజేయటమైనది. అయితే ఈసారి ఏ అధికారులైనా సరే మన పాఠశాలను సందర్శించినప్పుడు ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కూడా తమ డీల్ చేసేటువంటి క్లాసుల్లో ఏ విద్యార్థి ఏ స్థాయిలో ఉన్నాడు, స్ట్రీమ్లో ఉన్నాడా, మౌంటైన్లో ఉన్నాడా, స్కైలో ఉన్నాడా అనేటువంటి విషయాలను ప్రతి ఉపాధ్యాయుడికి కూడా నోటెడ్గా ఉండాలి అని అధికారులు తెలియజేశారు. అయితే మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈ GFLNకు సంబంధించి ఎండ్లైన్ టెస్ట్ని రేపు మార్చి నెలలో నిర్వహిస్తారు. అయితే ఆ మార్చి నెలలో నిర్వహించేటువంటి ఎండ్లైన్ టెస్ట్లో కూడా ప్రతి ఒక్క విద్యార్థి కూడా ముఖ్యంగా 80% విద్యార్థులందరూ కూడా స్కైలో ఉండాలి అని అధికారులను ఆదేశించారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక 10 మంది పిల్లలు కనుక స్ట్రీమ్లో ఉన్నట్లయితే వాళ్ళందరిలో ఆ 10 మందిలో 8 మంది స్కైలో ఖచ్చితంగా ఉండాలి. ఒక ఇద్దరు మాత్రమే అనగా 20% మాత్రమే ఈ స్ట్రీమ్లో ఉండాల్సిందిగా అధికారులు ఆదేశించారు. మ్యాక్సిమం ఎక్కువ మంది స్కైకి పోవాలని తెలియజేశారు. ఆ విధంగా ఉపాధ్యాయులు కూడా ఆన్లైన్లో ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా ఈ విధంగా కష్టపడేసి పిల్లల్ని ఆ స్కైలోకి తీసుకుపోవాలని చెప్పి తెలియజేసి ఉన్నారు. అయితే ఈసారి ఎండ్లైన్ టెస్ట్ని, FLN endline టెస్ట్ని నిర్వహించడానికి మన మండలపు సిఆర్పీలు వచ్చి ఎగ్జామ్ పెట్టరు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. అదర మండలాల సిఆర్పీలు కానీ మిగతా వారు డిపార్ట్మెంట్ల వారు కానీ వచ్చి ఎగ్జామ్ నిర్వహించి మనకి రిపోర్ట్ ఇస్తారు అనే విషయాన్ని ప్రతి ఒక్క ఉపాధ్యాయ మిత్రులు కూడా గుర్తుంచుకోవాలి.